నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఏతేన సచ్చవజ్జేన సుత్తితే హోతు సబ్బదా. ఏతేన సచ్చవజ్జేన సబ్బ దుఃఖ వినస్సతు. ఏతేన సచ్చవజ్జేన సబ్బభయా వినస్సతు. ఏతేన సచ్చవజ్జేన సబ్బరోగా వినస్సతు. ఏతేన సచ్చవజ్జేన హోతు తే జయమంగళం. ఏతేన సచ్చవజ్జేన పాతు తే రతనత్తయం. ఈ సత్యవచనం వల్ల అందరికీ శుభం కలగాలి, దుఃఖాల నుండి విముక్తి పొందాలి, భయాల నుండి దూరం కావాలి, రోగాలన్నీ శమించాలి, తగ్గిపోవాలి. ఈ సత్యవచనం వలన అందరికీ మంగళం కలగాలి. ఈ సత్యవచనం వల్ల అందరికీ రత్నత్రయం ప్రాప్తించుగాక. బుద్ధుడి బుద్ధ ధమ్మ సంఘ త్రిరత్నాల ప్రాప్తి కలుగుగాక. సబ్బీతియో విభజ్యంతు సబ్బరోగో వినస్సతు. మాతే భవతు అంతరాయో సుఖీ దీర్ఘాయుకో భవం. భవతు సబ్బమంగళం. రక్కంతు సబ్బదేవత సబ్బబుద్ధానుభావేన సదా సుత్తి భవంతు తే. అన్ని ఈతి బాధలు తొలగుగాక, అన్ని రోగాలు నశించుగాక, నాకు ఏ ఆటంకాలు కలగకుండుగాక, సుఖంగా ఉందునుగాక, దీర్ఘాయుష్తో ఉందునుగాక, దీర్ఘాయుష్తో జీవించునుగాక, అన్ని శుభాలు చేకూరుగాక, దేవతలందరూ రక్షింతురుగాక, బుద్ధులందరి ప్రభావంతో ఎల్లప్పుడూ నాకు స్వస్తి కలుగుగాక.
భవతు సబ్బమంగళం రక్కంతు సబ్బదేవత సబ్బధమ్మానుభావేన సదా సుత్తి భవంతు తే. అన్ని శుభాలు చేకూరుగాక, దేవతలందరూ రక్షింతురుగాక, అన్ని ధమ్మాల ప్రభావంతో ఎల్లప్పుడూ నాకు స్వస్తి కలుగుగాక. భవతు సబ్బమంగళం రక్కంతు సబ్బదేవత సబ్బ సంఘానుభావేన సదా సుత్తి భవంతు తే. అన్ని శుభాలు చేకూరుగాక, దేవతలందరూ రక్షింతురుగాక, సంఘమంతటి ప్రభావంతో ఎల్లప్పుడూ మీ అందరికీ స్వస్తి కలుగుగాక. నక్కత్త యక్క భూతానం పాపగ్రహ నివారణ పరిత్తస్సానుభావేన హంతు మే ఉపద్రవే. ఈ పరిత్త పఠనం ప్రభావం వలన అన్ని రకాల నక్షత్ర దోషాలు, యక్ష భూత పాపగ్రహాలు నివారింపబడుగాక, ఉపద్రవాలన్నీ నశించుగాక. దేవో వసతు కాలేన సస్య సంపత్తి హేతు చ వేతో భవతు లోకో చ రాజా భవతు ధమ్మికో. సస్య సంపత్తికి కారణమైన మేఘాలు సకాలంలో వర్షించుగాక, లోకం సమృద్ధిగా ఉండుగాక, రాజు ధార్మికుడుగా ఉండునుగాక. ఎందుర్నిమిత్తం అవమంగళంచ యో చామనాపో శకునస్స సద్దో పాపగ్రహో దుస్సుపినం మకంతం బుద్ధానుభావేన వినాశమెంతో. దుర్నిమిత్తాలు, అమంగళాలు, మనస్సును చెడగొట్టే శకున శబ్దాలు, పాపగ్రహాలు, దుస్వప్నాలు, అసౌకర్యాలు బుద్ధుని ప్రభావంతో నశించుగాక. ఎందుర్నిమిత్తం అవమంగళంచ యో చామనాపో శకునస్స సద్దో పాపగ్రహో దుస్సుపినం మకంతం ధమ్మానుభావేన వినాశమెంతో. అన్ని రకాల దుర్నిమిత్తాలు, అమంగళాలు, మనస్సును చెడగొట్టే శకున శబ్దాలు, పాపగ్రహాలు, దుస్వప్నాలు, అసౌకర్యాలు ధమ్మం ప్రభావంతో నశించుగాక. ఎందు నిమిత్తం అవమంగళం చ యో చామనాపో శకునస్స సద్దో పాపగ్రహో దుస్సుపినం మకంతం సంఘానుభావేన వినాశమెంతో. అన్ని రకాల దుర్నిమిత్తాలు, అమంగళాలు, మనస్సును చెడగొట్టే శకున శబ్దాలు, పాపగ్రహాలు, దుస్వప్నాలు, అసౌకర్యాలు సంఘం ప్రభావంతో నశించుగాక.
ఆకాశట్టా చ భుమ్మట్టా దేవానాగా మహింతికా పుణ్యం తం అనుమోదిత్వా చిరం రక్కంతు బుద్ధ శాసనం. ఆకాశంలోను భూమిపైన ఉన్న దేవతలు, నాగులు, ఇద్ది శక్తులు గల మహాత్ములు ఈ పుణ్యాన్ని ఆమోదించి చిరకాలం బుద్ధ శాసనాన్ని కాపాడుదురుగాక. ఆకాశట్టా చ భుమ్మట్టా దేవానాగా మహిందిక పుణ్యం తం అనుమోదిత్వా చిరం రక్కంతు బుద్ధదేశనం. ఆకాశంలోనూ భూమిపైన ఉన్న దేవతలు, నాగులు, ఇద్ది శక్తులు గల మహాత్ములు ఈ పుణ్యాన్ని ఆమోదించి చిరకాలం బుద్ధుడి ఉపదేశాన్ని, ధమ్మాన్ని కాపాడుదురుగాక. ఆకాశట్టా చ బొమ్మట్టా దేవానాగా మహిద్ధిక పుణ్యం తం అనుమోదిత్వా చిరం రక్కంతు మం పరం. ఆకాశంలోను భూమిపైన ఉన్న దేవతలు, నాగులు, ఇద్ది శక్తులు గల మహాత్ములు ఈ పుణ్యాన్ని ఆమోదించి చిరకాలం నన్ను ఇంకా ఇతరులను కాపాడుదురుగాక. ఎత్తావతా చ అమ్హేహి సంపదం పుణ్య సంపదం సబ్బే దేవా అనుమోదంతు సబ్బ సంపత్తి సిద్ధియా. ఇందువలన నాకు సమకూరిన పుణ్య సంపదను దేవతలందరూ ఆమోదింతురుగాక, సకల సంపదలు కలుగుగాక. ఎత్తావతా చ అమ్మేహి సంపదం పుణ్య సంపదం సబ్బే భూత అనుమోదంతు సబ్బ సంపత్తి సిద్ధియా. ఇందువలన నాకు సమకూరిన పుణ్య సంపదను ప్రాణులందరూ ఆమోదింతురుగాక, సకల సంపదలు కలుగుగాక. ఎత్తావతా చ అమ్మేహి సంపదం పుణ్య సంపదం సబ్బే సత్తా అనుమోదంతు సబ్బ సంపత్తి సిద్ధియా. ఇందువలన నాకు సమకూరిన పుణ్య సంపదను జ్ఞానులందరూ సత్వులందరూ ఆమోదింతురుగాక. అంటే నా పుణ్య సంపదలో అందరూ భాగస్థులవుదురుగాక, సకల సంపదలు కలుగుగాక. ఇదం మే జ్ఞాతీనం హోతు సుఖితా హోంతు జ్ఞాతయో. ఇదం మే జ్ఞాతీనం హోతు సుఖితా హోంతు జ్ఞాతయో. ఇదం మే జ్ఞాతీనం హోతు సుఖితా హోంతు జ్ఞాతయో.
ఈ నా పుణ్యం నా బంధువులందరికీ లభించుగాక. ఈ పుణ్యంలో నా బంధువులందరూ భాగస్వాములు అవుదురుగాక. నా బంధువులంతా సుఖ సంతోషాలతో జీవింతురుగాక. సబ్బే బుద్ధ బలపత్త పచ్చేకానంచయం బలం అర్హంతానంచ తేజేన రక్కం బంధామి సబ్బసో. బుద్ధులు, ప్రత్యేక బుద్ధులు, అర్హంతుల బలంతో తేజస్సుతో మీకు రక్ష కలుగునుగాక. సబ్బే ధమ్మా బలపత్త అర్హంతానంచ అరియాన అరియ సత్యానంచయం బలం ధమ్మచ కస్స తేజేన రక్కం బంధామి సబ్బసో. అన్ని ధర్మాల అరియ సత్యాల బలంతో ధర్మచక్రం యొక్క తేజస్సుతో మీరందరూ రక్షణతో ఉండాలి. సబ్బే సంఘా బలపత్త విముక్తానంచయం బలం శాసనస్స తేజేన రక్కం బంధామి సబ్బసో. అన్ని సంఘాల బలంతో, విముక్తుల బలంతో, బుద్ధ శాసనం యొక్క తేజస్సుతో మీకు ఈ రక్ష కడుతున్నప్పుడు ఇలా చెప్తాము. అన్ని రకాల మీకు బుద్ధుడి ధమ్మము సంఘం యొక్క రక్షణ పొందాలి అని. ఇమినా పుణ్యకమ్మేన మామే బాల సమాగమో సతం సమాగమో హోతు యావ నిబ్బాన పత్తియా. ఇదం మే పుణ్యకమ్మం ఆసవక్కయం వహం హోతు సబ్బ దుఃఖ పముచ్యతో నిబ్బానస్స పచ్చయో హోతు. ఈ నా పుణ్యకర్మ వలన నాకెన్నడు మూర్ఖుని సావాసం కలగకుండుగాక. నిబ్బానాన్ని పొందే వరకు సజ్జనులతోనే సావాసం కలుగునుగాక. ఈ నా పుణ్యకర్మ చిత్తమలినాలను నశింపచేయుగాక. అన్ని దుఃఖాల నుండి విముక్తుడను అగుదునుగాక. నిబ్బానాన్ని పొందే వాడిని అగుగాక. అభివాదన శీలిస్స నిత్యం వడ్డాపచాయినో చత్తారో ధమ్మా వడ్డంతి ఆయువన్నం సుఖం బలం ఆయురారోగ్య సంపత్తి సగ్గ సంపత్తి మేవచ అటో నిబ్బాన సంపత్తి ఇమినా తే ఉపసమిచ్చతో. సుఖీ హోతు, దీర్ఘాయుష్ లభేవ, నిబ్బాన పచ్చయ హోతు. సాధు సాధు సాధు.